పీజీఆర్ఎస్లో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి జిల్లాలో రెవెన్యూ క్లినిక్స్ ప్రారంభించినట్లు విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి పేర్కొన్నారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన పీజీఆర్ఎస్లో కలెక్టర్ మాట్లాడుతూ, రెవెన్యూ క్లినిక్స్ ద్వారా సాధ్యమైనంత వరకు రికార్డుల ఆధారంగా ఆన్ the స్పాట్లోనే ఫిర్యాదులకు పరిష్కారం అందిస్తామని చెప్పారు. తహసీల్దారులు, ఆర్డీఓల సమక్షంలో పిటిషనర్లకు పరిష్కారం అందించడం లేదా ఫ్యాక్చువల్ సమాచారం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అన్ని పిటిషన్లను డేటాబేస్లో నమోదు చేసి వీక్లీ రివ్యూ నిర్వహించి గరిష్ట సంతృప్తి సాధించేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. గత మూడు నాలుగు నెలల్లో జిల్లాలో పీజీఆర్ఎస్ సంతృప్తి ర్యాంకింగ్లో గణనీయమైన పురోగతి సాధించామని అన్నారు.
అండి, మనకు పీజీఆర్ఎస్లో భాగంగా ఈ రోజు నుంచి మనము రెవెన్యూ గ్రీవాన్సెస్ కోసము రెవెన్యూ క్లినిక్స్, గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం రె- రెవెన్యూ క్లినిక్స్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ క్లినిక్స్లో ముఖ్య అంశం ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఏదైతే ఆన్ the spot మనం రిజాల్వ్ చేయగలమో బేస్డ్ అపాన్ the records, అవన్నీ ఆన్ the spot resolve చేయడము. అలాగే తహసీల్దార్స్ అందరినీ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ సమక్షంలో పిటిషనరు, తహసీల్దారు అండ్ మన ఆర్డీఓస్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ సమక్షంలో మనము ఆ, ఎవరైతే పిటిషనర్ ఉన్నారో అతనికి ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఆయనకు అందజేయడము, సొల్యూషన్ ఉంటే సొల్యూషన్ ఇవ్వడము, లేకుంటే ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము. అలాగే ఏదైతే సివిల్ కేసుల్లో డీల్ ఉన్నాయో ఆ, అవి కూడా మన లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇక్కడ ఉన్నారు, వాళ్ళు వాళ్ళకు లింక్ చేయడం. సో దీని ప్రకారం మనకు ఎవరైతే పిటిషనర్ వచ్చారో ఒక దారి చూపించడము, లేకుంటే సొల్యూషన్ ఇవ్వడం. దీనికోసమని మనము ఈ రోజు నుంచి మనం రెవెన్యూ క్లినిక్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి అందరూ కూడా ఆల్ తహసీల్దార్స్ ఉన్నారు అండ్ మన ఆర్డీఓస్ కూడా ఉన్నారు. అలాగే ఫీల్డ్లో వీడియో కాన్ఫరెన్స్లో మన విఆర్ఓలు, ఆర్ఐలు, డీటీలు కూడా ఉన్నారు. అండ్ ఈ పిటిషన్స్ అన్నీ కూడా ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా మనం డేటాబేస్ మెయింటైన్ చేస్తాము. అది వీక్లీ బేసిస్ మీద మళ్ళీ రివ్యూ చేసుకొని మ్యాక్సిమం సాటిస్ఫాక్షన్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాము. అండ్ సాటిస్ఫాక్షన్ పరంగా కూడా చూసుకున్నప్పుడు ఆ, ఆ, జిల్లా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో గణనీయమైన ప్రగతి ఉంది. Almost we are at the second and third place. అంటే సాటిస్ఫాక్షన్ కూడా they will be doing from state level నుంచే చేస్తారు.